ఏం టిప్పు చెప్పకుండా మొహం చూపిస్తుంది, జుట్టు చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను ఈ టిప్పు చెప్తే మాత్రం మీరు ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తారు. జుట్టు నల్లగా ఒత్తుగా, ఇంత ఒత్తుగా ఇంత కాటకలా మెరవడానికి కారణం ఒకటే ఒక జ్యూసు. నేను ఉదయం లేవగానే పరిగడుపున ఈ జ్యూస్ మూడు నెలల నుంచి తాగుతున్నా. మొహం మీద నల్ల మచ్చలు పోతాయి, మొటిమలు పోతాయి, మెరుస్తుంది బాడీ మొత్తం, ఫుల్ బాడీ మొత్తం మెరుస్తుంది. జుట్టు అయితే ఒత్తుగా పెరుగుతుంది, తెల్ల వెంట్రుకలు అయితే అస్సలు రావు. ఫస్ట్ అయితే దీనికి కావాల్సింది ఉసిరికాయలు. ఒకవేళ ఉసిరికాయలు దొరకట్లేవంటే దీనికి ఇంకొక జ్యూస్ చూపియండి అంటే ఆ జ్యూస్ కూడా చూపిస్తా. ఒకవేళ ఆ జ్యూస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో ఎస్ అని కమెంట్ చేయండి, నేనైతే ఆ జ్యూస్ చూపిస్తా. ఫస్ట్ అయితే ఒక పావు కేజీ ఉసిరికాయలు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివేపాకులు, అల్లం ముక్కలు వేసుకొని అర గ్లాస్ నీళ్ళు వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని ఇలా వడబోసుకొని ఒక గ్లాస్ బాటిల్లో వేసుకొని రోజు ఒక అర గ్లాస్ తాగుతా నేనైతే. మీరు ఇట్లా గ్లాస్ బాటిల్లో కాకుండా ఐస్ ట్రేలల్లో వేసుకొని రెండు మూడు క్యూబులు వేసుకొని గ్లాసులలో ఒక వేడి నీళ్ళు వేసుకొని ఉదయం లేవగానే పరిగడుపున తాగండి.